జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి పౌర్ణమి అంటే ఏంటి, అసలు ఆ పౌర్ణానికి ఏంటి అంత శక్తి, ఏ దేవతకు చేయాలి, ఎలా చేయాలి పూజ అనేది మీరు ఒక్కటి చివరి దాకా ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్టయితే మీకు అంతా అర్థమవుతుంది. ఏ దేవతకు చేయాలి అనేది పూజ, ఏ సమయంలో చేయాలి అనేది పూజ మీకు అన్నీ కూడా వివరంగా అందులో ఉంటాయి. మీకు 4 నిమిషాలే కాబట్టి జాగ్రత్తగా వినండి. మీరు ఆ పూజ అనేది నిర్వహించినట్టయితే మీకు ఆర్థిక ఇబ్బందులు కానీ, ఇంట్లో ఎటువంటి లోటుపాట్లు కానీ లేకుండా అమ్మవారే మీకు స్వయంగా వచ్చి మిమ్మల్ని నడిపించినట్టుగా తీసుకువెళ్తుందండి. మీరు ఒక్కసారిగా పూర్తిగా వినండి, ఎక్కడ క్లిక్ చేయకుండా. మనకి ఇలాగా ఒక ప్లేట్ తీసుకొని అందులో బియ్యం కానీ, లేదంటే వడ్లు కానీ, లేదా ధాన్యం అంటే మీకు సజ్జలు కానీ జొన్నలు కానీ ఏవి ఉంటే అవి మనకైతే రైతులకైతే అన్నీ దొరుకుతాయి. ఇళ్ళల్లో కొంతమంది ఉద్యోగస్తులకైతే దొరకవు కాబట్టి బియ్యం పోసాను నేనైతే. ఇలాగా మనకి అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించుకోవాలి. మనం చేసుకొని విడిగానైనా చేసుకోవచ్చు, లేదంటే మీకు ఒకవేళ అన్నపూర్ణాదేవి ఉంటే గిన ఆల్రెడీ మీరు బియ్యం పోసి ఇలాగా మళ్ళీ కొత్తగా పెట్టుకోండి. ఇలాగా ఆమెని మనం స్నానం చేయించి ఇలాగా విగ్రహాన్ని మనకి ఇలాగా ఆమెని అలంకరణ చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. మన శక్తి ఉన్నంత కొలదే ఆమెకి ఏవైతే ఉంటాయో నగలు అవన్నీ వేసుకొని ఆమెని బాగా అలంకరణ అనేది చేసుకోవాలి. ఆ రోజు మనకి ఏరువాక పౌర్ణమి అని, వట పౌర్ణమి అని, జ్యేష్ఠ పౌర్ణమి అని కూడా అంటుంటారు. పౌర్ణమి చాలా శక్తివంతమైనది. 3 పౌర్ణాలు కలిపి ఒకే పౌర్ణమిగా ఉంటుంది మనకు. అందులోనూ రైతులకైతే చాలా విశేషమైనది కూడా అండి. ఆ రోజు ఏరువాక పౌర్ణమి అంటే ఆ రోజు ఖచ్చితంగా నాగలి కట్టి ఆ ఒక్క సాలైన దున్ని అక్కడ నీళ్లు పోసి అక్కడ ఆ నాగలికి పసుపు కుంకుమలు రాసి పూజించి ఆ ఎడ్లను కూడా పూజ చేసి ఆ ఎడ్లకు కూడా పసుపు కుంకుమలు పెట్టి అలా చేస్తారు ఆ అమ్మవారికి. అలా చేస్తే మనకు ఆ సంవత్సరం అంతా మంచి పంటలు పండి మనకి ఏంటంటే ధనానికి ధాన్యానికి అస్సలు లోటు లేకుండా ఉంటుందని చెప్పి ఆ రైతులు నమ్ముతారు. మనం ఏంటంటే మనకు మా ఉద్యోగస్తులకి ఏంటి అంటే ఉద్యోగస్తులకు జ్యేష్ఠ పౌర్ణమి ఆ ధనధాన్యానికి ఆమె అదే అడ్డుపడకుండా కొంచెం మాకు సహాయం చేయమ్మా, నువ్వు కొంచెం మంచిగా చూడవమ్మా అని చెప్పి జ్యేష్ఠాదేవి అంటే లక్ష్మీదేవికి అక్కే ముందు ఆమెను ప్రతిష్ఠించుకున్నామంటే లక్ష్మీదేవి ఆల్రెడీ మనకు వస్తుంది, ఏం పక్కకు తొలుగుతుంది, నా బిడ్డలు బాగా ఉండాలని చెప్పేసి కోరుకోమని చెప్పి ఆమెను మనం కోరుకోవాలి. ఆమెను కోపం వచ్చేలాగా ఆమె చేయకూడదు. మనం జ్యేష్ఠాదేవిని కోపం రాకుండా ఆమెని మనము కీర్తించి ఆమెని మా పూజ చేసినట్టయితే ఆ సంవత్సరం మొత్తం కూడా పక్కకు తొలగి ఆమె లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పలికినట్టుగా ఉంటుంది, జ్యేష్ఠాదేవిని పక్కకు పంపించి. అలాగే మనకి పౌర్ణమి 3 పౌర్ణమిలు అనగా వట సావిత్రి పౌర్ణమిని. ఆ రోజు కూడా చాలామంది గౌరీదేవికి నేను ఇలా పసుపు ముద్ద పెట్టుకున్నాను చూసారా. ఇక్కడ ఈ పసుపు ముద్దకి మనకి ఆమె సావిత్రిదేవి పూజ చేస్తుంది. వట సావిత్రిదేవి అంటే పసుపు కుంకుమలు ఈ సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడు, మాకు ఏది అంటే యాక్సిడెంట్లు కానీ చిన్న చిన్న ఏమైనా ఇబ్బందులు రాకుండా, వాహనాలతో కానీ ఏ విధంగానైనా మాకు రాకుండా మమ్మల్ని కాపాడమని ఆ గౌరీదేవికి మీకు పూజ చేసినట్లు అనమాట. దగ్గరలో రావి చెట్టు ఉంటే రావి చెట్టుకి ఇలాగా దారాలు కట్టి అక్కడ దీపం పెట్టి ముగ్గు వేసి దీపం పెట్టి ఇలాగే మనకి చేస్తారు. లేదంటే నేను ఒక వీడియో చేశానండి, ఆ రావి చెట్టు కొమ్మనైనా మీరు తెచ్చుకొని మంచి రోజు కాకుండా మీకు అదే శనివారం శుక్రవారాలు కాకుండా చిన్న కొమ్మని తుంచుకొని వచ్చి మనం ఒక దాంట్లో పెట్టి నేను చేశాను పూజ. మనకి ఇలాగా ఆ వట సావిత్రి వ్రతం అంటే అదే అండి. కొంచెం ఆరోగ్య సమస్యలు లేకుండా మనకు పిల్లలకి పెద్దలకి అన్నీ కూడా అందరినీ కూడా ఆశీర్వదించమని ఆ వట సావిత్రి వ్రతం అలా చేస్తారండి. ఈ మూడు కూడా విశేషమైన శక్తివంతమైనదండి. పౌర్ణమి అంటే అస్సలు ఇన్ని రావటం అంటే చాలా విశేషమైనదనమాట. మనకి ఆ పౌర్ణానికి మీరు పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కారంటే వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు అందులో మీరు కామెంట్ పెట్టచ్చు, దానికి నేను సమాధానం చెప్తున్నాను కదా. ఎలాగో ఏంటో మీరు ఆ రోజు సాయంత్రం మాత్రమే చేసుకోండి. శుక్రవారం సాయంత్రమే మనకు వస్తుంది, మధ్యాహ్నం నుంచి వస్తుంది కాబట్టి పౌర్ణమి శనివారం మధ్యాహ్నానికి వెళ్ళిపోతుంది కాబట్టి పూర్తిగా మనకి శుక్రవారమే ఉంటుంది 21వ తారీఖు. ఆ రోజు మాత్రమే చేసుకోండి.